నమస్తే, welcome to 3T TV news. ఘనంగా నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం గంగారం జిల్లా పరిషత్ హై స్కూల్లో వీడ్కోలు సమావేశాన్ని ప్రోగ్రామ్ 9th class విద్యార్థులు 10th class విద్యార్థులకు ఘనంగా వీడ్కోలు సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా గ్రామ పెద్దలు రవిశర్మ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీధర్ సార్ మరియు పాఠశాల ఉపాధ్యాయులు బృందం పాల్గొన్నారు. 10th class విద్యార్థులకు ఎగ్జామ్స్ ఎలా రాయాలి, ఎలా చాలా క్లుప్తంగా వివరించారు. జీవితంలో ఎలా ఎదగాలి, కొన్ని సూచనలు విద్యార్థులకు ఎలా సూచించాలి, 9th class విద్యార్థులు ఆటపాటలతో 10వ తరగతి విద్యార్థులకు 9th class విద్యార్థులు ఘనంగా వీడ్కోలు పలికారు. 10th class విద్యార్థులు మాట్లాడుతూ మేము చదువుకున్న పాఠశాలకు మంచి ఫలితాలు తీసుకొస్తామని, అలాగే తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకొస్తామని చెప్పారు.
వేదశాఖోపజీవితం శాస్త్రపుష్పసమాయుక్తం విద్వద్భ్రమరశోభితం విద్వద్భ్రమరశోభితం కేయూరాణి న భూషయంతి హారాన చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజ వాణేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే కిల భూషణాని సతతం.
సాక్షిగా, చదువు నేర్పిన గురువుల సాక్షిగా, నా దైవం సాక్షిగా, నా ఆత్మ సాక్షిగా నేను 10వ తరగతిలో కష్టపడి చదివి, టైం వేస్ట్ చేయకుండా చదివి ఖచ్చితంగా ఉత్తీర్ణుడనై ఈ పాఠశాలకు, మా గ్రామానికి, నా తల్లిదండ్రులకు చక్కటి పేరు తెస్తానని మనస్ఫూర్తిగా నేను నా తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.
నమస్కారము. మేము ముగ్గురము ఒకే ఊరోళ్ళం. ఈమె పేరు ఏకాంతం, ఈమె పేరు కాంతం, నా పేరు సూర్యకాంతం. మేము ముగ్గురము గొడవ పడకుండా కలిసి. అబ్బా, ఏం తగ్గుతున్నావే, కళ్ళు కనిపిస్తలేవా? ఏడు పెట్టుకున్నావు కళ్ళు? దగ్గరకు వచ్చి తోదు అంటూ నాకు.
ఏందే కప్ప మోహన్ గిప్ప మోహన్ గిప్ప గిప్ప కుదునా బిడ్డ నా గురించి ఏమనుకుంటున్నాను కానీ ఏంది అలా చూస్తున్నావు? అప్పుడే డైలాగ్ మర్చిపోయినావా? ఇప్పటికిప్పుడే ఇప్పటికిప్పుడే ఏందదినా, ఇప్పుడేగా మనం అందరికీ మంచిగా ఉంటాం, కలిసిమెలిసి ఉంటామని చెప్పినాం, ఇప్పుడే గొడవనా? అసలే మనం పద్ధతి గల ఆడోళ్ళము. అయినా మీద నాకేం పని, కానీ నేను మా ఆయన గుడ్డు పెట్టాలి.
ఏంటండి మీ ఆయన గుడ్డు పెడతాడా?
కాదే, మా ఆయనకు ఉడికించిన గుడ్లు పెట్టాలి. అసలే మా ఆయనది ఐరన్ బాడీ.
బొక్కలు ఐరన్ పోసి ఐరన్ బాడీ కాక ఇంకేమవుతుంది?
ఏందే అందరి ముందు మా ఆయనకు బొక్కలు విరగ కొడుతున్నారు అనుకో, నీ సంగతి మాకు తెలీదా? ఏంది అందరు ప్రజలు మాట్లాడుకుంటారు మీ అత్తని చంపేసినావని.
నా తప్పే ఉంటే మీరే చెప్పండి. నా తప్పే ఉంటే మీరే చెప్పండి. దసరా పండుగకు మా అత్త ఇంటికి వచ్చింది. జేజకోడలాగా మంచిగా ఉంది. మా ఆయన ఏమన్నాడంటే దగ్గరుండి బస్సు ఎక్కిమా అన్నాడు. నేను మా ఆయన మాట కాదకుండా బస్సు ఎక్కించి.
అయ్యో తిక్కదానా, మీ ఆయన అన్నది బస్సు లోపలికి ఎక్కించిరామని, బస్సు మీ నుంచి కాదు.
మీ అత్తను బాధల్లో కొట్టినావు కాబట్టి రోకలి బండతో.
నాదేమైనా తప్పుంటే నువ్వే చెప్పు కాంతం. మా అత్త ఏమన్నదంటే బీబీ టాబ్లెట్ తీసుకురామన్నది, నేను పెయిన్ కిల్లర్ టాబ్లెట్ తీసుకొని వచ్చిన. అయితే మా అత్త ఏమన్నది, ఈ ఒళ్ళంతా నొప్పి నొప్పి అని అరుస్తుంటే మూడే మూడు దెబ్బలు రొక్కాలి బండతో కొట్టినా. అయితే ఆమె పోతుందని నాకేం తెలుసు, అసలే నేను అమాయకురాల్ని అమాయకురాల్ని.
మీ ఇద్దరి కన్నా నేనే మంచిదాన్ని.
వచ్చిందా మా సంసారి? మీ అత్తను బావిలో పడేసి చంపేయలేదా ఏంది?
నేనేం తోసలేదు. నా తప్పు ఉంటే మీరే చెప్పండి. మా అత్త ఏమన్నదంటే దాహం దాహం అన్నది. తొందరగా దొరుకుతుందని నేను బావిలో తోసేసిన. 3 నెలలు ఇంకా బయటికి రాలేదు. ఎంత దాహం వేసింది, ఇంకా అక్కడి నుంచి రాలేదు, ఇంకా అక్కడి నుంచి రాలేదు.
అయ్యో, మన మాటలు మనమే మాట్లాడుతున్నాం, మన పిల్లలు ఎక్కడున్నారు? రండి రా పిల్లలు. అరే దుమ్ము లేక చూడర్రా, దుమ్ము లేక చూడర్రా అంటారు. ఏంది అంత దుమ్ము దుమ్ము చేస్తుర్రు? మంచిగా చదువుకోవాలి బిడ్డ.
ఇక్కడ రా నాన్న మంచిగా అనుకునే మంచి పెన్నం వస్తుంది.
అయితే నాన్న చదువుకోలేదా అమ్మా? అయితే నాన్న చదువుకోలేదా అమ్మా?
ఆహాహా, బజార్లో ఏడ్చినట్టే ఉందిలే. నీకు ఒకటి తెలుసా రా, పది ఇంట్లో ఒక అబ్బాయి కలెక్టర్ అయ్యిందంట. దీంతో నీకేం అర్థమైందిరా?
నువ్వు కూడా మూడింట్లో పని చేయి, పెద్ద కలెక్టర్ అయిపోతా.
ఏందిరా? అవును కానీ మన ఊర్లో ఒక డాక్టర్ వచ్చిందంట, టీకాలు మన పిల్లలకి టీకాలు వేపిద్దాం. పదండి పోదాం, తయారైద్దాం.
Good morning sir.
Good morning, good morning. అయినా నీకు కంపౌండర్ ఉద్యోగం ఎట్లా వచ్చిందిరా?
నాకు ఉద్యోగం రాకుంటే మీ కంపౌండ్లోకి వెళ్ళి తిరిగితే నాకు కంపౌండర్ జాబ్ వచ్చింది సార్.
ముందు మీ అయ్యా కనాలిరా.
మా డాడీని ఏమనకండి సార్, అసలే ఆయన చాలా పెద్దవాళ్ళు.
ఎందుకురా, ఆయన ఏం పని చేసిండు?
కృష్ణ భగవాన్ కన్నా పెద్దవాళ్ళే మా డాడీ. తల ఎత్తమంటే ఎత్తుతాడు, దించమంటే దించుతాడు తెలుసా?
ఏం పని చేసిండ్రా?
Personal makeup man sir, personal makeup man sir. Sir మీరు పశువుల డాక్టర్ కాదు సార్, మళ్ళీ మనుషులకి ఎందుకు సూది చేస్తుండ్రు సార్?
ఎక్కడి నుంచి వచ్చిండ్రా?
కోతి నుంచి.
పోతే ఏంది మరి మనుషులు ఎవరు?
జంతువు. జంతువులు.
ఈ డైలాగ్ ఈ లాజిక్ మర్చిపోతే ఎట్లారా?
Super sir.
ఈరోజు క్యాంప్ ఏడు ఉన్నదిరా?
ఈ ఊర్లోనే సార్.
పైన ఏంద్రా ఇంత పైనకి వేసినావు?
మీరే కాదు సార్, జీవితంలో పైనకే వేయాలని చెప్తారు, అందుకని
ఏంటి చెవిటి పాడుకో, నేను చెప్పింది ఏమో జీవితంలో పైనకి ఎదగాలని, పాయింట్ కాదురా. సరే కానీ ఈ ఊరి ప్రజ మనుషులు ఎటుపోయిర్రు?
సరే సార్. నమస్తే సార్. నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఏం సమస్యలు చెప్పండి అమ్మా.
సార్ నా కడుపు నొప్పి సార్.
ఎప్పటి నుంచి?
ఈమె నగలు చూసినప్పటి నుంచి సార్.
నీకేమైందమ్మా?
నాకు కండ్ల మంట సార్.
ఎప్పటి నుంచి?
దీని ఫ్రాక్ చూసినప్పుడు.
నీకేమైందమ్మా?
నాకు కండ్లు మంట సార్.
ఎప్పటి నుంచి?
దీని కొత్త ఫ్రాక్ చూసినప్పటి నుంచి.
లంచమండి సార్.
ఎప్పటి నుంచి?
నేను కోతులు చూసిన మంచి
ఇవి కాదు కానీ మీ ఆరోగ్య సమస్యలు చెప్పండి.
సార్. నాకుంది సార్. మా ఆయన రోజు ఇంటికాడ పడుకుంటే రాత్రి నిద్రలో లేచి నడవడం, పొలిమేర దాకా పోయి పడుకుంటాడు సార్. పొలిమేర కాడికి పోయి పడుకుంటాడు.
అయితే ఈ రోజేమో పొలిమేర కాడేమో పండ పెట్టండి. అయితే రాత్రి ఏమో నిద్రలో నడుచుకుంటా మీ ఇంటికి వస్తాడు.
ఆ సార్ మీ టాబ్లెట్ ఇవ్వకుండా పరిష్కారం చెప్పండి సార్. బాబా
ఇవి కాదు కానీ మీ పిల్లల సమస్యలు, ఆరోగ్య సమస్యలు చెప్పండి. బాబు ఏమైంది బాబు?
కడుపులో మంట సార్.
మంటనా? ఒక నిమిషం చెక్ చేస్తా. ఏం బాబు గుండె ఇంత డబ్బా కొట్టుకుంటుంది, కడుపులో మంటనా? అయితే పెరుగు తిను.
పెరుగు తినకూడదు సార్, పళ్ళదంతాలు పుణ్యవుతాయి సార్.
ఎందుకురా? ఇట్లయితే కాదు కానీ టీకా ఇస్తా. అరే ఇంకా కూర్చోలేరా?
సార్ సార్ కడుపు వేస్ట్ అయింది
అరే వీడితో కాని పని కానీ నువ్వు చెప్పరా.
సార్. నాకు ఇంజక్షన్ అంటే చాలా భయం సార్.
ఏం చేయాలి మళ్ళీ?
ముందు మొత్తం ఇంజక్షన్ వేయండి, తర్వాత ఇంజక్షన్ వేయండి.
ఇంజక్షన్
మళ్ళీ మొత్తం ఇంజక్షన్ వేయండి, తర్వాత ఇంజక్షన్ వేయండి.
అరే వీడికి ఎట్లా చెప్పాలరా? Sir Krishna
sir Krishna sir.
దోమలు. దోమలు కాదురా, సూదే ఇరిగిపోయాడా. అయితే ఏం చేయాలి సార్?
ఉపాధ్యాయులకు అలాగే గ్రామ పెద్దలకు, నాతోటి విద్యార్థిని విద్యార్థులకు హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు సమావేశం ఏమనగా 10th class వాళ్ళకి 9th class వాళ్ళు వీడ్కోలు ఇస్తున్నారు. నేను ఈ పాఠశాలలో 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుకున్నాను. ఉపాధ్యాయులు అందరూ చాలా చక్కగా పాఠాలు బోధించే వాళ్ళు. మేము చాలా చక్కగా విని అర్థం చేసుకునే వాళ్ళము. నేను 10వ తరగతిలో పాస్ అయి మంచి ఫలితాన్ని తీసుకొచ్చి పాఠశాలకు అలాగే ఊరికి మంచి పేరు తీసుకొస్తానని హామీ ఇస్తున్నాను. అలాగే మా ఫ్రెండ్స్ అందరినీ మిస్ అవుతున్నందుకు చాలా బాధగా ఉంది. ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
అలంకరించిన ప్రధానోపాధ్యాయులకు, గ్రామ పెద్దలకు, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, నా తోటి బాల బాలికలకు నా హృదయపూర్వక నమస్కారాలు. నేటి విషయం 9th class విద్యార్థులు 10th class విద్యార్థులకు వీడ్కోలు సమావేశం జరుగుతుంది. మేము 6వ తరగతి నుంచి ఈ స్కూల్లో చదువుకుంటున్నాము. My goal civil engineering. మేమేమైనా తప్పులు చేస్తుంటే సార్ వాళ్ళు క్షమించగలరని కోరుతున్నాము. ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాము.
గౌరవ పదే నా హృదయపూర్వక నమస్కారాలు. నేటి వినగా మాకు రాజన్ సార్ ఫస్ట్ వచ్చేవారు. వచ్చి అందరు మంచి చదువుకుని మంచి మార్కులతోనే గొప్ప స్థాయికి పోవాలని సార్ ఎప్పుడు అనుకునేవారు. గాలిపటంకి ఎన్ని దారం అవసరం కూడా మనకు అంత చదువు అవసరం మనకు. నెక్స్ట్ రాజప్ప సార్ వచ్చేవారు. రాజప్ప సార్ వచ్చే ఫస్ట్ నవ్వుకుంటే వచ్చేవారు. అందరు నవ్వుతుంటే మా క్లాస్ బాయ్స్ గర్ల్స్ అందరు నవ్వుతుంటే ఏమైందిరా అని సార్ అడిగితే ఏం కాలేదు సార్ అని అనేవారు సార్ వాళ్ళు. కానీ సార్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను సార్ మీకు. నెక్స్ట్ రత్నశేఖర్ సార్ వచ్చేవారు. రత్నశేఖర్ సార్ ప్రయోగం అవన్నీ చెప్పెడితే నాకు ఇంకా చెప్పాలని ఆశతో సార్ ఏమైనా చెప్తే నన్నే పిలిచేటోడు సారు. నెక్స్ట్ రత్నశేఖర్ సారు 5 గంటలకు ఫోన్ చేసి అందరు చదువుకోండిరా పడుకోకండిరా అని ఎప్పుడు చెప్పేవారు. సార్ని ఎప్పుడు మర్చిపోలేను, రాజప్ప సార్ని రత్నశేఖర్ సార్ని.
నెక్స్ట్ మమ్మ సార్ వచ్చేవారు. మమ్మ సార్ ఎప్పుడు ఒకటే మాట అంటారు, గబ్బు సన్యాసులు వేస్టోళ్ళు అది ఎప్పుడు అనేవారు. కానీ మేమేం అనుకోకుండా మా కోసం చెప్తారని మేము కూడా ఏమనుకున్నాం సార్కి. కానీ సార్ పాట చెప్తే అందరు మంచిగా వింటేటోరు. సార్ మధ్యలో జోక్ చేస్తే అందరు ఒకటేసారి నవ్వేటోళ్ళు. శ్రీధర్ సార్ వచ్చేవారు. శ్రీధర్ సార్ వచ్చి మాకు బాగా చెప్పేవారు. సారు టీవీలో ఏదైనా పాఠం పెడితే అందరు బాయ్స్ నవ్వుకుంటా గిచ్చుకుంటా అవన్నీ వేసేటోళ్ళు. సార్ ఉండి ఒకటే అనేటోరు, టైంపాస్ చేసుకోనరా, ఎగ్జామ్ దగ్గరగా ఉందిరా మీకు అని ఎప్పుడే అనుకుంటే ఉన్నారు సారు. సార్ ఏమని ఉంటే మన కోసం చెప్తారని అప్పుడు ఆలోచించుకున్నాను నేను. తర్వాత సురేష్ సార్ వచ్చేవారు. సురేష్ సార్ వచ్చిన తర్వాత నేను సార్ ఎలా ఉన్నారు సార్ అని ఫస్ట్ నేనే పోయేటోడు సార్ ముందర. రామాయణం అన్నీ పెట్టిండు, మాకు చాలా బాగా అర్థమైంది. దాని నుంచి పేడగా వస్తుందిరా బోర్డు ఎగ్జామ్లో మంచిగా చదువుకోండిరా అని చెప్పేటోళ్ళు సారు. తర్వాత హిందీ సార్ వచ్చేవారు. హిందీ సార్ వచ్చి రోజు ఒకటి ఏదైనా నేర్చుకోండిరా, ఖాళీ ఎందుకుంటారా అని సార్ ఎప్పుడు అనుకునేవారు. కానీ మేము సార్ కొంతసేపు బయటకు పోతే మేము అల్లరి చేసేవాళ్ళు. తర్వాత పీటీ మేడం నాకు కబడ్డీ అంటే చాలా ఇష్టం. కబడ్డీ వాలీబాల్ అంటే చాలా ఇష్టం. మేడంకి ఎప్పుడు అనుకుంటూ ఉన్నా, మేడం మాకు కబడ్డీ ఆడిపియండి మేడం అని. మాకు ఆడిపించడానికి తోలుకోపోయింది.
10th class వీడుకోలు తీసుకుంటున్న అన్న వాళ్ళ అక్క వాళ్ళందరికీ స్వాగతం, సుస్వాగతం. స్వాగతం, సుస్వాగతం. 10th class వీడుకోలు తీసుకుంటున్నటువంటి స్వాగతం, సుస్వాగతం. 10th class వీడుకోలు తీసుకుంటున్న అన్న వాళ్ళకి, అక్క వాళ్ళకి అందరికీ స్వాగతం, సుస్వాగతం.
ఎస్, విద్యార్థులందరూ కూర్చోవాలి. సభాధ్యక్షులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రవిశర్మ సార్ గారు, మరియు సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, మా చిన్నారి బాలబాలికలు, ఈరోజు మా నుండి వీడ్కోలు పొందుతున్నటువంటి 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులు, మీ అందరికీ వీడ్కోలు శుభాకాంక్షలు. వీడ్కోలు అందజేసినటువంటి 9వ తరగతి విద్యార్థులు, అదేవిధంగా క్లాస్ టీచర్ కుర్మయ్య సార్ గారు కూడా అభినందనలు. Okay okay okay, right right right. So ముఖ్యంగా సార్ వాళ్ళు చెప్పారు, ఈరోజు వీడ్కోలు అనేది సహజము, ప్రతి పాఠశాలలో కూడా చాలా చోట్ల జరుగుతున్నాయి. మరి ఈ సంవత్సరం అంతా మనము మీకు అనేక విషయాలను సబ్జెక్టుల వారీగా మేము చెప్పడం జరిగింది. సో మీరందరూ కూడా చాలా చక్కగా మరి విని ఆకలింపు చేసుకొని అలా నేర్చుకున్నటువంటి విషయాలన్నింటినీ రాబోయేటువంటి పబ్లిక్ ఎగ్జామ్స్లో చక్కగా రాయాలి. రాసి మరి 100% ఫలితాలని సాధించాలి. తప్పకుండా మీరందరూ కూడా 100% అందరూ కూడా పాస్ అవుతారనేటువంటి నమ్మకం మాకు ఉంది. తప్పకుండా కూడా మీకు పాస్ అవుతారు కూడా, పాస్ అవ్వాలని మేము దీవిస్తున్నాము, కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఇప్పుడు చివరికి వచ్చినాం కాబట్టి మరి ఒక 3P అంటే 3 రకాల 3P formula: planning, preparation and presentation. అలా చేయొద్దు 6th 7th class. So planning అంటే ఇప్పటివరకు దాదాపు మనము అనేక పరీక్షలు పెట్టుకున్నాం, ఉదయము సాయంత్రం స్పెషల్ క్లాసెస్లో చదువుకున్నారు. సో ఇప్పుడు పరీక్షలు చాలా దగ్గరికి వచ్చేసినాయి కాబట్టి మొత్తం చదవరాదు.
ప్లానింగ్ చేసుకోవాలంటే మీకు సబ్జెక్ట్ వారీగా 2 మార్కులవి, 4 మార్కులవి, 6 మార్కులవి ప్రశ్నలు ఏవి ముఖ్యమైనవో మీకు మన ఫిజికల్ సైన్స్లో చెప్పడం జరిగింది, బయో సైన్స్లో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ ముఖ్యమైనటువంటి ప్రశ్నలని మీరందరూ ఈ సమయంలో చూసుకోవాలి, అన్నీ చూడొద్దు. రాకేష్, అరే బాబు మాట్లాడొద్దు చిన్న.
మన చేతిలోనే ఉంటుంది. సక్రమమైన మార్గంలో నడుపుకోవాలన్నా లేకుంటే వక్ర మార్గంలో నడుపుకోవాలనేటువంటిది అది మన చేతిలోనే ఉంటుంది. ఎందుకంటే ఎవరో నీ కర్మకు నీవే బాధ్యులు అంటారు. నీవు చేసేటువంటి పనులు, నీవు చేసేటువంటి ఇదే నిన్ను సరైన మార్గంలో నడిపించడమో లేకపోతే చెడగొట్టడం అనేటువంటి చేస్తుంది. ముఖ్యంగా మనము జీవశాస్త్రంలో చదువుకున్నాం. 8th class నుంచి 10th class వరకు మనం అడోలసెన్స్ చదువుకున్నాం. మరి ఈ సందర్భంలో ఒక రకమైనటువంటి ఉద్వేగపరమైనటువంటి మానసిక పరిస్థితి ఉంటుంది. ప్రతిదానికి భయపడడము, ఉద్వేగం చెందడము, తర్వాత ఏంటిది మన మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుంది. యద్భావో తద్భవతి. ఎన్నో జ్ఞాపకాలు, ఎన్నో తీపి జ్ఞాపకాలు, ఎన్నో అనుభవాలు, అవి ఇప్పుడు మీకు అర్థం కావు. పెరిగి పెద్దగైన తర్వాత, జీవితంలో స్థిరపడిన తర్వాత ఒక్కసారి మనము మన పాఠశాల జీవితాన్ని కనుక మనం నెమరు వేసుకుంటే ఆ మధుర క్షణాలు అనేటువంటివి అప్పుడు మనకు బోధపడతాయి. మరి పాఠశాల జీవితంలో సంతోషం ఉంటుంది, కొంత బాధ అనేటువంటి ఉంటుంది, అన్నిటి కలగలుపుగా ఉంటుంది. ముఖ్యంగా సంతోషం యొక్క స్థాయి ఎక్కువ ఉంటుంది.